సో ఇంకొకటి జనరల్గా మీరు అంటే యూట్యూబ్లోనే ఓన్లీ యాక్టర్గా చేస్తున్నారా, లేదంటే బయట ఏమన్నా ట్రై చేస్తారా, ఆడిషన్స్కి వెళ్ళడం అలాగా ఏమైనా జరిగిందా?
ఆ! లేదు, ఆడిషన్స్‌కి రెండు, మూడు టైమ్స్ ఎళ్ళినా. కానీ అక్కడ వర్కౌట్ కాదు. వాళ్ళోళ్ళనే ఎక్కువ ప్రిఫర్ చేసుకుంటారు వాళ్ళు. మనకి తీసు
అంటే అక్కడ మీరేం ఫేస్ చేస్తారు జనరల్గా వెళ్ళి అక్కడ ఆడిషన్కి వెళ్ళాక ఏం జరుగుద్ది?
వెళ్తాం. స్క్రిప్ట్ ఒకవేళ వాళ్ళు స్క్రిప్ట్ ఇస్తే స్క్రిప్ట్ తీసుకొని చేస్తాము. లేదంటే మన ఓన్ స్క్రిప్ట్ ఉంటే అది కూడా తీసుకొని అది కూడా చేస్తాము. స్టేజ్ ఫియర్ ఎక్కువ నాకు కొంచెం. <chuckles> ఎక్కువ చేయలే.
మరి ఎట్లా?
అంటే ఒక రెండు, మూడు చేసిన. తర్వాత ఒక పెద్ద మనిషి చెప్పిండు. ఇట్లా ఇట్లా కాదు బిడ్డ, ఇట్లా చేయకు. నీ అంతలా నువ్వు ఓన్‌గా పో అని చెప్పేసి చెప్పిండు. ఇంగ నేను అప్పుడు నాకు యూట్యూబ్ అనేది ఒక క్లిక్ అయింది. యూట్యూబ్ అనేది ఒక మంచి ప్లాట్‌ఫార్మ్ యాక్టర్స్‌కి.
అవును.
ఇప్పుడు ఏమైపోయింది, అది సెక్షువల్ కంటెంట్స్ పెట్టి ఆహ్, బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసుకుంటా మొత్తం ఆహ్, ఖరాబ్ చేసేసిర్రు. ఫస్ట్ టిక్‌టాక్ ఉండే. టిక్‌టాక్ నుంచి ఇన్‌స్టాగ్రామ్‌కొచ్చింది. ఇన్‌స్టాగ్రామ్ నుంచి యూట్యూబ్‌కొస్తుంది ఇప్పుడు.
అవును. ఇప్పుడు ఏంటంటే చాలా మంది మంచి కంటెంట్లు కామెడీయా లేదంటే మెసేజ్ ఓరియంటెడ్ చేయకుండా కొంచెం బూతులు మాట్లాడి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాళ్ళు వ్యూవర్షిప్ తెచ్చుకొని ప్రాంక్లు అని చెప్పేసి లేదంటే ఏదేదో ఇలాంటివి జరుగుతున్నాయి కదా, దాని మీద మరి మీ ఒపీనియన్ ఏంటి?
హ్మ్. ఆ! అట్లాంటివి చేయొద్దు అనంట. నాకడిగితే మాత్రం అట్లాంటివి చేయొద్దు అనంట. ఎవరిష్టం వాళ్ళది అని అంటారు గానీ
అంటే ఇప్పుడు మీరు కామెడీ వీడియోస్ చేయడం వల్ల వ్యూవర్షిప్ రాకపోవడం వల్ల వాళ్ళకు వస్తుందని అట్లాంటివి చేయొద్దు అంటున్నారా, లేదంటే అవి చేయడం వల్ల ఏమైనా ఎఫెక్ట్ అవుతుందని అంటున్నారా? మీ పర్సెప్షన్ ఏంటి?
అ అవి చేయడం వల్ల ఎఫెక్ట్ అయితారు. ముందు ముందు వచ్చే జనరేషన్స్‌కి చాలా ఇబ్బందయితది. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు నేనే sexual contents, bad words use చేసుకుంటా. ఇప్పుడు రే రేపు పొద్దున మీకు గూడా పిల్లలు పుడతారు. మీ పిల్లల్ని పద్ధతిగా పెంచాలనుకుంటారు మీరు. ఇప్పుడు నేను మాట్లాడే మాటలు ఇప్పుడు మీ పిల్లలు చూస్తారు. మీ పిల్లలు చూసి వాళ్ళు ఖరాబ్ అయితారు. వాళ్ళు ఒక ప పది మంది ఉంటారు. పది మందిలా ఒక ఇద్దరు యూట్యూబ్ ఛానెల్ పెట్టి అట్లాంటివి చేసినా ఇప్పుడు దాని నుంచి నా పిల్లలు ఖరాబ్ అయితారు. నేను పద్ధతిగా ఏ పిల్ల ఎవ్వరి పిల్లలైనా పద్ధతిగా ఉండాలని అనుకుంటారు. ఇప్పుడు వాళ్ళ నుంచి నా నా నుంచి వాళ్ళు ఖరాబ్ అయ్యారు. వాళ్ళ నుంచి నా పిల్లలు ఖరాబ్ అయితారు. మొత్తం జనరేషన్ అనేది
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే చిన్న పిల్లల్ని పెట్టి కూడా రొట్ట వీడియోలు చేపిస్తున్నారు చాలామంది. చిన్న పిల్లల్ని యూజ్ చేసి వాళ్ళతో బూతులు మాట్లాడించి డబ్బులు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
చిన్నపిల్లల గురించి మనం ఎంత ఆలోచిస్తుంటే వాళ్ళు చిన్నపిల్లల్ని పెట్టి చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు చూసే ఉంటారు చాలా వీడియోస్ చిన్నపిల్లల్ని పెట్టి చేసిన వాళ్ళని.
ఆహ్, ఆ! అవునవును. నేను చూస్తున్నా అంటే విలేజ్‌లల్ల వీటిలల్ల
మరి దానికి ఏమంటారు?
ఏమంటాం వాళ్ళని? ఆళ్ళని ఏమనలేం వాళ్ళని. మొత్తం అది ఎట్లా అయిపోయిందంటే ఒక దందా అయిపోయింది. యూట్యూబ్ అనేది.
అవును, మాఫియా.
ఒక దందా అయిపోయింది. మాఫియా. అట్లా చేసేసిర్రు దాన్ని.
సో ప్రతోడు మెయిల్ ఐడి చేయడం, మెయిల్ ఐడి క్రియేట్ చేయడం, యూట్యూబ్ ఛానల్ పెట్టేయడం.
పెట్టేయడం.
ఇంకొకటి ఈ మధ్యకాలంలో ట్రెండ్ అవుతుంది, నువ్వు నన్ను తిట్టు నేను నిన్ను తిడతా, రీకౌంటర్ వీడియోలు పెట్టుకుందాం మంచిగా ఒక పది రోజులు వ్యూవర్షిప్ పోతుంది సంపాదించుకుందాం అనేటోళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
మరి ఈ రీకౌంటర్ వీడియోల గురించి ఏం చెప్తారు?
రీకౌంటర్ అంటే అదే బిజినెస్.
మొత్తం పైసలు కావాలని చెప్పేసి దీంట్లోకి దిగుతుర్రు. యూట్యూబ్ వానికి ఏం కావాలి? వీడియోస్ కావాలి, వాచ్ టైం కావాలి, అట్లా నడిపించుకుంటుండు వాడు.
సో ఓవరాల్గా అట్లా కంప్లీట్ అయిపోతుంది కదా.
నా
ఎస్, ఆడిషన్స్కి వెళ్ళాను అన్నారు కదా, అక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేశారా మీరు పర్సనల్గా?
హ్మ్. అక్కడ ఏం లేదు. ఏం లేదు.
ఏం లేదు.
ఏం లేదు. ఆహ్, ఆడిషన్స్‌కైతే ఎక్కువ మాక్సిమం ఎళ్ళలేను. ఒక రెండు, మూడు ఎళ్ళినా. ఎళ్ళిన దానికి కొంచెం అది వర్కౌట్ అయినాయి. ఒక దాంట్లో వచ్చింది.
ఏ మూవీలో వచ్చింది?
అది ఆళ్ళింకా ఆహ్, టైటిల్ అనౌన్స్ చేయలేరు.
అనౌన్స్ చేయలేదా? ఓకే, షెడ్యూల్స్ అయితే జరుగుతున్నాయా?
ఆ! అయిపోయింది. మాక్సిమం ఆల్మోస్ట్ అయిపోయింది. ఆహ్, పోస్ట్ ప్రొడక్షన్‌లో ఉంది. ఇంకా ప్యాచ్ వర్క్ ఉంది.
ఓకే, సిరీసా మూవీయా చేసింది?
మూవీ.
మూవీయా చేశారా?
మూవీ. హ్మ్.
ఓకే, ఎవరెవరు ఉన్నారు అందులో యాక్టర్స్?
యాక్టర్స్ అంటే ఆహ్, హీరో కొత్తతను. డైరెక్టర్ గూడా కొత్తతను. ఆహ్, ఇంకా పెద్దోళ్ళు అనంటే ఆహ్, 'దసరా' మూవీలో స్లాంగ్ రైటర్. ఆహ్, గడ్డం సురేష్ గారని ఆయన చాలా సపోర్ట్ చాలా సపోర్ట్ చేస్తాడు ఏ పిల్లలకైనా. చాలా మంచి వ్యక్తి.
ఓకే.
అతను ఇంకా Mounika Reddy. Surya web series heroine ఉంది కదా! మౌనిక రెడ్డి తనుంది. ఆహ్, ఆహ్, జబర్దస్త్ వాళ్ళున్నారు.
ఓకే, సో ఈ ఆపర్చునిటీ ఎలా వచ్చింది మీకు?
వెంకీ మంకీ అయినా, పంచ్ ప్రసాద్. ఇది మా ఫ్రెండ్ అనూప్ అని ఒక అతనుంటాడు. ఆ! అతని త్రూగా ఎళ్ళినండి నేను.
ఓకే, వెళ్తే
ఆడిషన్స్‌కెళ్తే అక్కడి నుంచి ఇంకా ఇప్పుడు మనది ఎట్లైనా యూట్యూబ్ ఛానెల్ ఉంది కదా!
అలా వచ్చింది.
డైరెక్టర్ చూసి దాని నుంచి ఇంకా తీసుకుండు.
ఓకే, ఇప్పుడు మీ యూట్యూబ్లో చూసినా కానీ అంటే చాలా తక్కువ వ్యూవర్షిప్పే ఉంది. ఎందుకని అంత స్పీడప్గా కానీ లేదంటే ఇంకా ఎందుకు కంటెంట్ స్పీడ్ స్పీడ్గా చేయలేకపోతున్నారు, లేదంటే ఇంకా ఇంకా కొత్త వీడియోస్ ఎందుకు పెట్టలేకపోతున్నారు మీరు? అంటే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు వన్ ల్యాక్ ఎబోనే, బట్ ఏ వీడియో చూసినా సెవెన్ కే టెన్ కే అలా ఉన్నారు.
అవును.
బట్ మంచి కంటెంట్, బట్ ఎందుకు ఎక్కువ వ్యూవర్షిప్ వెళ్ళట్లేదు, మీరు ఎక్కువ కంటెంట్లు ఎందుకు పెట్టట్లేదు?
హ్మ్. అదే ఎక్కువ సెక్షువల్ కంటెంట్స్ బూతు మాటలకి చూస్తుర్రు. కామెడీ అనేది మొత్తం ఆగిపోయింది. కామెడీ వాళ్ళకి అసలు లైఫ్ లేదన్నట్టు అయిపోయింది దాంట్ల.
ఓకే, సో అందుకని కంప్లీట్గా అటే వెళ్ళిపోయిందని చెప్తారు కదా.
హ్మ్.
ఓకే.
అటే ఎళ్ళిపోయింది. ఇప్పుడు మొత్తం ఖరాబ్ చేసేసిర్రు యూట్యూబ్‌ని గూడా మాక్సిమం. ఆ రూమ్ తీసుకొని అవి ఆ బూతులు మాట్లాడడము. అసలు నాకు అది ఆహ్, రిపోర్ట్ కొడుతుంటా నేను. చాలామంది ఇంటర్వ్యూలు తీసుకునేటోళ్ళు గూడా ఆ గలీజ్ మాటలు మాట్లాడేటోళ్ళని తీసుకొనొచ్చి ఇది చేస్తుంటారు. అసలది నచ్చదు. రిపోర్ట్ కొట్టేస్తా నేను. ఎప్పటికప్పుడు.
ఓకే, మీకంటే ఇప్పుడున్న ఫస్ట్ యూట్యూబర్స్లో మీకు బాగా నచ్చని వాళ్ళు ఎవరు ఉన్నారు? అంటే అట్లాంటి కంటెంట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, నచ్చని వాళ్ళు అరే ఏంది వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అని అనుకునే వాళ్ళు ఎవరు మీ మీ మైండ్ సెట్లో?
నచ్చని వాళ్ళా? నేను నచ్చని వాళ్ళయి అయితే ఎక్కువ చూడా. మాక్సిమం అయితే చూడా. ఒకవేళ చూస్తే మన వీకే టాక్స్ అని నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి చూస్తా. మాక్సిమం నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికే చూస్తా.
ఓకే, మీరు ఏం చదువుకున్నారు?
హ్మ్. డిగ్రీ కంప్లీటెడ్ నాది.
ఇక్కడ మూసాపేటలోనేనా?
ఆ! ఇక్కడనే.
మరి తర్వాత ఎందుకని కంటిన్యూ చేయలేదు?
నా యాక్టింగ్ అంటే గోల్ నాది.
ఇష్టంగా.
ప్యాషన్. ఆ!
ఓకే, సో మీకు ఎక్కువ అంటే మీరు ఫ్యూచర్లో కానీ లేదంటే మీకు మీ థాట్లో కానీ ఏ క్యారెక్టర్స్ మీకు ఎక్కువ చేయాలని ఉంటుంది, ఎలాంటివి క్యారెక్టర్స్?
కామెడీ, హర్రర్ ఆహ్, విలన్ టైప్.
హ్మ్.
అంటే మీరు జూషుంటారు. ఆహ్, ఎక్స్ ఆ!
అందుకేనా హెయిర్ పెంచుకున్నారు?
హెయిర్ పెంచుకుంటే కొంచెం ఛాన్సెస్ ఎక్కువొస్తాయని జెప్పేసి అనన్నారు.
ఆ! ఆ! ఆ!
అట్లా అని జెప్పేసి ఇంగ అది పెంచిన హెయిరు.
ఓకే. సో, మరి మీ ఫేవరెట్ హీరో ఎవరు?
నాకు 'పవన్ కళ్యాణ్' అంటే ఇష్టం.
హ్మ్. ఎందుకు పాలిటిక్స్‌లో ఉన్నారనా? లేదంటే
లేదు. ఆయన మంచి మనసుందని.
హ్మ్.
మంచి మనసు వల్ల ఫ్యానయినా అంతే.
హ్మ్. లేదంటే ఆయన కూడా సనాతన ధర్మం గురించి మాట్లాడతారు కాబట్టి మీరు అట్లా ఫ్యాన్ ఏమన్నా అయ్యారా ఆయనకి?
లేదు. లేదు.
లేదు.
అట్లనేం లేదు. ఆహ్, అతనికి చాలా మంచి మనసు అన్నది.
హ్మ్. ఓకే.
హ్మ్.
సో, హీరోయిన్స్‌లలో ఎవరిష్టం?
హీరోయిన్స్‌లల్ల అంటే ఎక్కువ ఇది జేసుకోను.
ఎందుకని ఆడోళ్ళకి ఎందుకు అట్లా క్వైట్ ఆపోజిట్ నాకు అర్థం కావట్లేదు మీరు.
ఇష్టముండదు.
అదే జనరల్ మనం ఇప్పుడు ఏదైనా రీసెంట్‌గా మూవీ చూస్తే ఎవరో ఒకరు ఆహ్, <tsk> జనరల్‌గా చూస్తుంటాం.
అవునవును.
అలా ఉంటారు కదా! అరే బాగా చేసింది ఈ క్యారెక్టర్ అని చెప్పేసి. అలా ఏముండదా?
అట్లా అంటే ఇగ కొత్త కొత్తగొస్తుంటారు గదా!
హ్మ్.
మారిపోతుంటారు.
హ్మ్.
అప్పుడు 'పూజ హెగ్డే' ఉండే.
హ్మ్.
ఇప్పుడు 'రష్మిక మందన' వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, ఇంకొకరు ఎవరో వచ్చిర్రు గదా! శ్రీ శ్రీదేవి అదే <chuckles> ఏం పేరు? శ్రీలీల.
హ్మ్. సో, అలాగే ఒక్కొక్కరనమాట.
శ్రీలీల గారు. ఒక్కొక్కరు ఇట్లా మారిపోతుంటారు.
హ్మ్.
ఇగ ఎంత జూషినా వ అందరిది బావుంటది యాక్టింగ్.
హ్మ్. సో, అందుకని ఎవరు ఫేవరెట్ ఉండరు.
అట్లా
అందరూ ఈక్వల్ అయిపోతారనమాట.
అందరు ఈక్వల్. ఆ!
యెస్. సో, మరి మీ లైఫ్‌లో లవ్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయా?
లవ్ స్టోరీ అనేది జీరో.
నిజం చెప్పాలి ఈ విషయం.
లేదు లేదు. నిజంగా జీరో.
ఆ! జీరోనా?
జీరో.
ఓకే. ఎందుకని?
ఒక అమ్మాయికి ప్రపోజ్ జేషినా.
ఆ!
అయితే అమ్మాయి కొంచెం ఓహ్!
ఏ ఇయర్‌లో ఇది?
అది చాలా సంవత్సరాల కింద.
ప్రపోజ్ చేసింది? ఆ!
నాకు అది గూడా లైట్ లైట్‌గా గుర్తుంది. లేదని లేదని ఎందుకు చెప్పడం, ఉన్నది ఉన్నట్టు చెప్తే అయిపోతది కదా అని.
ఓకే. హ్మ్.